హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. అయితే వర్క్ వేసేటప్పుడు చాలామంది చేసే మిస్టేక్ అండి ఇది. ఏంటంటే, నేను కావాలని అయితే ఈ మిస్టేక్ చేయలేదన్నమాట. అయితే కస్టమర్ అయితే అర్జెంట్ అన్నారనమాట. ఈ బ్లౌజు అంటే రేపు ఇచ్చేయాలన్నమాట. అయితే ఆది బ్లౌజ్ అయితే ఇవ్వలేదండి. ఇంకా నాకు తెలిసిన మెజర్మెంటే కదా అని చెప్పి నేనైతే వర్క్ అయితే వేసాను. మీరు కూడా చాలామంది ఆది బ్లౌజ్ లేకోకుండా వర్క్ చేస్తారు కదా, అందుకే చెప్తున్నాను. అయితే ఫ్రంట్ నెక్ అయితే ఇదిగో ఇంత అయితే తక్కువైందండి. ఇంత తక్కువైతే షోల్డర్ మీద మరీ కనిపించే ప్లేస్ కదా షోల్డర్ అంటే, అయితే అక్కడైతే తక్కువ కోకోకుండా అడ్జస్ట్ చేస్తున్నాను అనమాట. అది ఎలా అనేది నేను ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అయితే నేనైతే కొలత అయితే వేసుకున్నానండి. ఇదిగో ఇంత అయితే తక్కువైందనమాట. ఓకే, తక్కువైంది. కానీ తక్కువైనా కూడా అది గ్యాప్ అనేది కనిపించుకోకుండా మనం కుట్టాలన్నమాట. అది ఎలా కుడుతున్నానంటే చెప్తాను. నేను ఫస్ట్ మీకు వీడియో తీయాలి అని అనుకోలేదండి, అందుకే ఇది ఫ్రంట్ నెక్ అయితే కుట్టానమాట. ఓకేనా? అయితే ఇది ఎలా కుట్టానంటే, ఇదిగో మనం ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలి కదా కుట్టు అనేది, ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలి, ఇక్కడ నుండి స్టార్ట్ చేయాలి కదా. అయితే ఈ ఫ్రంట్ కాస్త పైకి జరుపుకోవాలి కాబట్టి అలా కాకోకుండా నేను ఇక్కడ నుండి ఈ బార్డర్ కింద నుండి అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగో ఇక్కడ నుండి ఇక్కడ నుండి స్టార్ట్ చేసి ఈ ఇక్కడ ఈ షోల్డర్ మీదకి వచ్చేసరికి వర్క్ వచ్చేలాగా అయితే నేను దీన్ని క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని అయితే కుడుతున్నాను అనమాట. ఇదిగోనండి, ఇక్కడ చూస్తే ఒక హాఫ్ ఇంచ్ ఉంది. ఈ హాఫ్ ఇంచు ఖర్చులోకి వెళ్ళిపోద్ది అనమాట. ఇక్కడ చూస్తేనేమో ఈ కింద చూస్తేనేమో మనకి వర్క్ అనేది ఇక్కడ హుక్స్లు పట్టి దగ్గర ఈ కింద అయితే మనకి వర్క్ అనేది ఉండదన్నమాట. ఓకే, ప్రాబ్లం ఏమి లేదు, ఇది పమిటి కిందకి వెళ్ళిపోద్ది కాబట్టి ఇక్కడ వర్క్ కనిపించ కనిపించకపోయినా కూడా పర్లేదన్నమాట. చూడండి నేను ఎలా కుడుతున్నాను. ఓకే, ఇక్కడ కుట్టేసాను కదా, దీన్ని ఈ ఖర్చు అనేది ఇలా కట్ చేసేసుకుని ఇక్కడ కార్డ్స్ పెట్టుకోవాలి. ఇలాగా ఇలా కార్డ్స్ పెట్టుకుని ఈ లైనింగ్ అనేది ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పేసుకుంటే ఇప్పుడు మనకి షోల్డర్ మీద వర్క్ అనేది ఉంటుందండి. ఇక్కడికి వచ్చేసరికి ఈ కిందకు వచ్చేసరికి మాత్రమే కాస్త వర్క్ అనేది ఉండదన్నమాట. షోల్డర్ మీద మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఈ కింద అనేది ఎలాగో పవిటి కిందకి వెళ్ళిపోద్ది కాబట్టి ఇది ఇంపార్టెంట్ కాదు. నేను ఇప్పుడు మీకు చూపిస్తాను ఇదంతా కుట్టేసేసి ఎలా అడ్జస్ట్ చేశానో మీకు కూడా ఒక చిన్న ఐడియా కోసం.
చూడండి, ఇక్కడ ఇది కూడా నేను కుట్టి వేసి ఈ ఖర్చు అనేది కట్ చేస్తాను, ఆ తర్వాత మీకు తెలుసుద్ది. ఇక్కడ ఇక్కడ క్లాత్ సరిపోలేదు, ఒరిజినల్ క్లాత్ నేను తర్వాత యాడ్ చేసుకుంటా. ఓకే, ఈ దీని గురించి కాదు కాబట్టి ఇప్పుడు వీడియో ఇక్కడ మన ఫ్రంట్ నెక్ గురించి కాబట్టి ఇక్కడ చూద్దాం. అదే నేను ఇక్కడ మనకి ఇంపార్టెంట్ అనుకుని ఫ్రంట్ ఫ్రంట్ అనేది ఇక్కడ నుండి చూసుకుంటే కనుక మనకి ఇక్కడ అనేది ఇంత గ్యాప్ అనేది వచ్చేదండి. మనం ఎంత వర్క్ చేసినా కూడా షోల్డర్ మీద గ్యాప్ అనేది కనిపిస్తే మాత్రం అది నా దృష్టిలో అయితే మాత్రం దానికి వాల్యూ లేనట్టే అనుకుంటాను నేను. షోల్డర్ మీద గ్యాప్ అనేది కనిపించుకోకుండా ఇదిగో ఇదైతే ఇలా ఖర్చులోకి వెళ్ళిపోద్ది. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుండి వర్క్ ఇచ్చిన వాళ్ళం అవుతాం. ఓకేనా? ఇలాగా మనకి ఒక్కొక్కసారి అనుకోకుండా ఫ్రంట్ నెక్ ఎక్కువ తక్కువ అవుతూ ఉంటుంది. ఇలాంటప్పుడు ఇలా అడ్జస్ట్ చేసి కుట్టడానికైతే చూడండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.